అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టడానికి రెడీ అవుతున్నాడు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్ రేవంత్ రెడ్డి నిర్వహించడానికి సర్వం సిద్ధం చేస్తున్నాడు. కానీ రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారం ఎలక్షన్స్ పెడతాడా అంటే కొంత క్వశ్చన్ మార్క్లే కనబడుతున్నాయి. కేసీఆర్ స్టైల్లో రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలు పెట్టేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. మరి కేసీఆర్ స్టైల్ అంటే ఏంది? రేవంత్ రెడ్డి చేసేటటువంటి కథ ఏంటంటే, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ కంటే గొప్ప నాయకుడిని అని చెప్పి నేను నిరూపించుకుంటా అని చెప్పి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండు. ఏ ముఖ్యమంత్రి అయినా సరే పాత ముఖ్యమంత్రుల కంటే నేనే బెటర్, పాత ముఖ్యమంత్రుల కంటే నేనే గ్రేట్ అని చెప్పి అనిపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో రేవంత్ అన్న కూడా తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా రేవంత్ అన్న మొత్తం ఫెయిల్ అయిపోతున్నాడు. ఇప్పుడు రేవంత్ అన్న అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా టీఎస్ అనే పేరు తీసేసి టీజీ అని పట్టుకొచ్చిండు. తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేసిండు. తర్వాత సెక్రటేరియట్ పేరు మార్చిండు, ప్రగతి భవన్ పేరు మార్చిండు, తర్వాత కొన్ని ఫ్లైఓవర్ల పేర్లు మార్చిండు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే పేర్లు మార్చేటటువంటి కార్యక్రమం చేసిండు, పథకాలు మార్చేటటువంటి కార్యక్రమం చేసిండు తప్ప రేవంత్ అన్న కేసీఆర్కి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇప్పటిదాకా పెద్దగా ఏం మార్చలే. కానీ రేవంత్ అన్న ఏదో కొత్తగా ట్రై చేస్తుండు. కేసీఆర్ కంటే నేను గ్రేటు, కేసీఆర్ కంటే నేను అద్భుతమైనటువంటి లీడర్ని అని చెప్పి రేవంత్ అన్న అనిపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు దాదాపు 2.5 సంవత్సరాలకెళ్ళి రేవంత్ అన్న చేయనటువంటి ప్రయత్నమే లేదు. చేస్తున్నాడు కానీ రేవంత్ అన్న అటర్ ఫ్లాప్ అవుతున్నాడు, ఫెయిల్ అయిపోతున్నాడు. ఇప్పుడు రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి 69% రిజర్వేషన్కి సంబంధించినటువంటి జీవో నెంబర్ 9, జీవో నెంబర్ 9 పైన తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. మరి హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత రేవంత్ అన్న జీవో నెంబర్ 9 ప్రకారం ఎలక్షన్స్ పెడతారా అంటే పెట్టలేడు. ఎందుకంటే హైకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పినారు, 50% కంటే మించకుండా ఎలక్షన్స్ పెట్టుకోండి, 50% కంటే తక్కువనే ఎలక్షన్స్ పెట్టుకోండి. 2018-19కి సంబంధించినటువంటి పాత రిజర్వేషన్లు ఎట్లయితున్నాయో, అంటే కేసీఆర్ అప్పట్లో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఏదైతున్నాయో ఆ రిజర్వేషన్ల ప్రకారమే ఎలక్షన్స్ పెట్టుకోండి అని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి మాట. మరి కేసీఆర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ల ప్రకారమే కేసీఆర్ మోడల్లో కేసీఆర్ స్టైల్లోనే రేవంత్ అన్న ఏమైనా ఎలక్షన్స్ పెడతాడా, లేకపోతే రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టుకు పోయేటటువంటి అవకాశం ఉండొచ్చా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే రేవంత్ అన్న సుప్రీంకోర్టుకు పోతాడేమో అని చెప్తున్నారు. ఒకవేళ రేవంత్ అన్న సుప్రీంకోర్టు పోతే జరిగేటటువంటి పరిణామాలు ఏముండొచ్చు అంటే, తెలంగాణ హైకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పినారు, 50% కంటే మించకుండా పెట్టుకోవచ్చు ఎలక్షన్స్ అని చెప్పి. హైకోర్టు ఎన్నికలు పెట్టొద్దని చెప్తలేరు, ఎన్నికలు పెట్టండి, ఎన్నికలు అడ్డుకోవడం అనేది మా ఉద్దేశం కాదు, ఎలక్షన్స్ యథావిధిగా పెట్టుకోండి, కానీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి 69% రిజర్వేషన్ వర్కౌట్ కాదు, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం మీరు 50% కంటే మించకుండా 49%మో 50%మో మీరు రిజర్వేషన్లు పెట్టుకోవచ్చు అని చెప్పి హైకోర్టు చెప్పిన మాట. ఇప్పుడు రేవంత్ అన్న సుప్రీంకోర్టులో ఒకవేళ పిటిషన్ వేసినా కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పే అవకాశం ఉండొచ్చు అంటే, ఆల్రెడీ హైకోర్టు మిమ్మల్ని ఎలక్షన్స్ పెట్టుకోమని చెప్పినారు, హైకోర్టు 50% కంటే మించకుండా మీరు ఎలక్షన్స్ నిర్వహించుకోవచ్చు అని చెప్పినారు. హైకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత హైకోర్టులో మళ్ళీ మీరు పిటిషన్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హైకోర్టు పిటిషన్ వేసుకోవడానికి 4 వారాల టైం ఇచ్చారు, కౌంటర్ పిటిషన్ దాఖలు చేయొచ్చు అని చెప్పి. ఇప్పుడు రేవంత్ అన్న కౌంటర్ పిటిషన్ కూడా హైకోర్టులో వేయొచ్చు, కానీ మీరు హైకోర్టులో కౌంటర్ పిటిషన్ వేయకుండా డైరెక్ట్ సుప్రీం కోర్టుకి ఎందుకు వచ్చారు? హైకోర్టులో మొత్తం అయిపోయిన తర్వాత మీరు సుప్రీంకోర్టులోకి రావాలి కదా, హైకోర్టులో తేల్చుకోండి ఏమన్నా ఉంటే, అక్కడ అయిపోయిన తర్వాత మా దగ్గరికి రండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పే అవకాశం ఉండొచ్చు. ఇన్ కేసు ఒకవేళ వీళ్ళు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పిటిషన్ వేసినా కూడా మ్యాక్సిమం సుప్రీంకోర్టు 50% కంటే మించొద్దు, 50% కంటే లోబడే ఉండాలి, హైకోర్టు చెప్పింది వాస్తవం, సుప్రీంకోర్టుకు సంబంధించిన తీర్పు ఉంది గతంలో, అట్లనే ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పేటటువంటి అవకాశం ఉండొచ్చు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్, ఇక టాపిక్లోకి వెళ్తే, కాబట్టి రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ 9 ఆయన తీసుకొచ్చిన 69% రిజర్వేషన్ ఉందో, ఈ రిజర్వేషన్ రద్దయ్యేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ అన్న తీసుకొచ్చినటువంటి 69% రిజర్వేషన్ రద్దయ్యి కేసీఆర్ స్టైల్లోనే ఎలక్షన్స్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. మరి రేవంత్ అన్న జీవో నెంబర్ 9లో ఏం పట్టుకొచ్చిండు అంటే 69% రిజర్వేషన్ తెచ్చిండు అన్న, దాంట్లో 42% బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిండు, తర్వాత 27% ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే రేవంత్ అన్న చేసేటటువంటి గొప్ప పని ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు 2% రిజర్వేషన్లు పెంచిండు, 2%. 2% అంటే జస్ట్ 2 నెంబర్, జస్ట్ 2% రిజర్వేషన్ పెంచి మేము 27% అని చెప్పి రేవంత్ అన్న తీసుకొచ్చిండు. తర్వాత ఇక్కడ బీసీలకు గతంలో 25% ఉంటే రేవంత్ అన్న 17% పెంచిండు, 42% అంటే. కేసీఆర్కి సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఏంది అంటే, కేసీఆర్ 2018-19కి సంబంధించినటువంటి ఎన్నికలలో ఆయన ఏ విధంగా రిజర్వేషన్లు ఇచ్చిండు ఎస్సీ ఎస్టీ బీసీల కంటే, బీసీలకు కేసీఆర్ 25% రిజర్వేషన్లు ఇచ్చిండు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎక్కువ శాతం ఉంటారు, అధికంగా బీసీలే ఉంటారు కాబట్టి బీసీల సంఖ్య చాలా పెద్దది కాబట్టి సో బీసీలకు 25% రిజర్వేషన్లు కేసీఆర్ కల్పించేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఎస్సీలకు 15% రిజర్వేషన్ ఇచ్చిండు కేసీఆర్. తర్వాత 10% ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే 50% రిజర్వేషన్లు కేసీఆర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు, 50% రిజర్వేషన్లు.
ఇది కేసీఆర్ తీసుకొచ్చినటువంటి కీలకమైనటువంటి అంశం. తర్వాత ఇక జనరల్ వచ్చేటి జనరల్ వచ్చినాయి, జనరల్ ఎక్కడెక్కడ రావాలో అక్కడెక్కడ వచ్చినాయి, చాలామంది పోటీ చేసినటువంటి కార్యక్రమం చేసి ఇవన్నీ కూడా జరిగినాయి. కానీ కేసీఆర్ తీసుకొచ్చినటువంటి రిజర్వేషన్లు ఏంటంటే 50%. ఈ 50% రిజర్వేషన్ కేవలం ఎస్సీ ఎస్టీ బీసీలకు, తర్వాత మిగతా జనరల్ కూడా కేసీఆర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. జనరల్ కోటాలో పోటీ చేసేవాళ్ళు జనరల్ కోటాలో పోటీ చేసారు, ఓసీలు తర్వాత వాళ్ళు వీళ్ళు చాలామంది పోటీ చేశారు. ఇక ఇట్లా కేసీఆర్ మోడల్ తీసుకొచ్చిండు అప్పట్లో. కేసీఆర్ కూడా చేసిన కథ ఏంది తెలుసా? కేసీఆర్ కూడా అప్పట్లో 59% రిజర్వేషన్ల గురించి కేసీఆర్ ఫైట్ చేసిండు. బీసీలకు దాదాపు 34% రిజర్వేషన్లు ఇద్దామని చెప్పి కేసీఆర్ ప్రయత్నించిండు గతంలో. అంటే కేసీఆర్ 25% రిజర్వేషన్లు ఇచ్చిండు, 25 కంటే ఎక్కువ ఏది 34% రిజర్వేషన్ బీసీలకు ఉండాలి, తర్వాత 15% ఎస్సీలకు, 10% ఎస్టీలకు అని చెప్పి 59%కి కేసీఆర్ రిజర్వేషన్లు తీసుకుపోయిండు. కానీ కేసీఆర్ రిజర్వేషన్కి సంబంధించినటువంటి పిటిషన్ కోర్టుకు పోతే కొట్టేసినారు కోర్టు. 50% కంటే మించకుండా ఉండొద్దు, సుప్రీంకోర్టుకు సంబంధించిన గైడ్ లైన్స్ ఉన్నాయి, అట్లా పెట్టొద్దు అని చెప్పి కేసీఆర్ గతంలో చేసినటువంటి ఫైట్ను కూడా కొట్టేశారు. కేసీఆర్ కూడా ప్రయత్నించిండు 34% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి, కానీ వర్కౌట్ కాలే. కేసీఆర్కి సంబంధించినటువంటి ఆయన తీసుకొచ్చినటువంటి బిల్లును కూడా కోర్టులో కొట్టేసినారు. సేమ్ కేసీఆర్ లెక్కనే రేవంత్ అన్న కూడా కేసీఆర్ అప్పట్లో రిజర్వేషన్ 34% బీసీలకు ఇస్తే వర్కౌట్ కాలే కాబట్టి ఇప్పుడు నేను 42% ఇస్తా, ఇప్పుడు వర్కౌట్ అవుతుంది, బీసీలకు 42% పోవాల్సిందే అని చెప్పి రేవంత్ అన్న ప్రయత్నించిండు. కానీ కోర్టులో మాత్రం ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు కేసీఆర్ పెట్టినటువంటి ఎలక్షన్స్ ఏదైతే ఉందో, గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లు బీసీలకు 25%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10%. కేసీఆర్ తీసుకొచ్చినటువంటి 50% ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో ఆ 50% రిజర్వేషన్ల ప్రకారమే రేవంత్ రెడ్డి కూడా ఎన్నికలు పెట్టడానికి రెడీ అవుతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో రేవంత్ అన్న 15వ తారీఖు ఏదో మీటింగ్ పెడతారట, నాకు తెలిసి ఆ 15వ తారీఖే ఫైనలైజ్ కావచ్చు. రేవంత్ అన్న ఆల్మోస్ట్ ఎలక్షన్స్ పెట్టడానికి రెడీ అవుతున్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానం నుండి రేవంత్ అన్నకు బాగా ప్రెజర్ అవుతున్నది, బాగా ప్రెజర్. అది నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా. చాలా ప్రెజర్ అవుతుంది రేవంత్ అన్నకు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు రేవంత్ అన్న. కాబట్టి మ్యాక్సిమం కేసీఆర్ స్టైల్లో, కేసీఆర్ మోడల్లోనే, కేసీఆర్ ఏదైతే రిజర్వేషన్లు గతంలో 50% తీసుకొచ్చిండో, కేసీఆర్ తీసుకొచ్చినటువంటి పాత రిజర్వేషన్ల పద్ధతి ప్రకారమే రేవంత్ రెడ్డి ఎన్నికలు పెట్టేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి 69% రిజర్వేషన్ ఏదైతుందో దీన్ని కొట్టేయవచ్చు, దీన్ని రద్దు చేయవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. అంటే రేవంత్ అన్న చేసినటువంటి కార్యక్రమం ఏంటంటే జీవో నెంబర్ 9 అని తెచ్చి మొత్తం ఆల్రెడీ ప్రకటించేసిండు. గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ బిల్లు పెండింగ్లో ఉంది, రాష్ట్రపతి దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, ఇంకా బిల్లులు ఆమోదం కాలేదు, రాజ్యాంగంలో రావాల్సిన 9th షెడ్యూల్లో ఇంకా బిల్లు పూర్తి స్థాయిలో ఆమోదం కాలేదు. అంతకంటే ముందు రేవంత్ అనే రిజర్వేషన్లు ప్రకటించేసిండు. రేవంత్ అనే మేము రాష్ట్ర ప్రభుత్వం చర్చ పెట్టినాం, అసెంబ్లీలో బిల్లు తీర్మానం చేసినాం, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినాం, రేవంత్ అనే చెప్తున్న మాట. తర్వాత రేవంత్ రెడ్డి ఒక్కొక్క గ్రామ పంచాయతీలో అసలు బీసీలు లేని కాడ బీసీ రిజర్వేషన్ ఇచ్చిండు, ఎస్టీలు లేని కాడ ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చిండు, ఎస్సీలు లేని కాడ ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చిండు. జనరల్ ఎక్కడ మొత్తం జనరల్ కాకుండా మొత్తం ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఎక్కువ శాతం ఉంటారు కదా, అక్కడ జనరల్ ఇచ్చిండు. అంటే రిజర్వేషన్ ప్రక్రియలో కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిపోయిండు, అటర్ ఫ్లాప్ అయిపోయిండు.
నేను చెప్తున్నా కదా, రేవంత్ అన్న నేను కేసీఆర్ కంటే గ్రేటు, నేను రోశయ్య కంటే గ్రేటు, నేను కిరణ్ కుమార్ రెడ్డి కంటే గ్రేటు, నేను చంద్రబాబు కంటే గ్రేటు, నేను అందరు ముఖ్యమంత్రుల కంటే గ్రేటు అని చెప్పి ఆయన చెప్పుకోవడానికి జనాల దగ్గర నుండి ఒక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ వర్కౌట్ అవుతలేదు. ఆ ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నాయి. నేను కేసీఆర్ కంటే గొప్ప నాయకుడిని, కిరణ్ కుమార్ రెడ్డి కంటే గొప్ప ముఖ్యమంత్రిని, చంద్రబాబు కంటే గొప్ప ముఖ్యమంత్రిని, వైఎస్ రాజశేఖర రెడ్డి కంటే గొప్ప ముఖ్యమంత్రిని అని చెప్పి చెప్పుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. అట్లా జనాల దగ్గర నుండి అనిపించుకోవడానికి తన వంతు ప్రయత్నం చేస్తున్నాడు. వర్కౌట్ కాదది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక విజనరీ లీడరు, చంద్రబాబు ఒక విజనరీ లీడరు, కాబట్టి కేసీఆర్ ఒక విజనరీ లీడరు. వాళ్ళ లెక్క నేను కావాలంటే రేవంత్ అన్న కాలేడు కదా, రేవంత్ అన్నతో కాదు కదా. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రం రావడం కోసం కొట్లాడి కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కేసీఆర్ కొత్త కొత్త రాష్ట్రాన్ని అద్భుతం చేసిండు. 33 జిల్లాలు 119 నియోజకవర్గాలలో కేసీఆర్ కొత్త కలెక్టర్ ఆఫీసులు కట్టించిండు, రోడ్లు వేయించిండు, స్కూళ్ళు కట్టించిండు, కాలేజీలు కట్టించిండు, కొత్త పోలీస్ స్టేషన్లు కట్టించిండు, కొత్త గవర్నమెంట్ ఆఫీసులు కట్టించిండు, కొత్త కొత్త పనులు చేసిండు. అసలు తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందుతుందా అని చెప్పి చాలామంది ఆశ్చర్యపోయేటటువంటి విధంగా కేసీఆర్ పనిచేసిండు. అద్భుతమైనటువంటి పనిచేసిండు కేసీఆర్. నేను కేసీఆర్ కంటే గొప్ప నాయకుడు లెక్క అనిపించుకుంటాను రేవంత్ రెడ్డి అనుకుంటే రేవంత్ అన్న భ్రమ. కేసీఆర్ కంటే గొప్ప లీడరు, కేసీఆర్ కంటే విజనరీ లీడరు నాకు తెలిసి ఎవరు ఉండరు. తెలంగాణకు ముఖ్యమంత్రి కూడా ఎవరు కారు కేసీఆర్ అంత విజన్ ఉన్నటువంటి లీడరు. కేసీఆర్ విజన్ వేరే, కేటీఆర్ విజన్ వేరే, వాళ్ళంతా డిఫరెంట్గా వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళు చేసేటటువంటి పని డిఫరెంట్ పని కదా. మేము ఇట్లనే చేస్తాం, రేవంత్ అన్న అయితే కేసీఆర్ కంటే గ్రేటు అనిపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వర్కౌట్ కాదు. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ 9 69% రిజర్వేషన్ కొట్టేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్న చర్చ. కేసీఆర్ ఇచ్చినటువంటి 50% రిజర్వేషన్ల ప్రకారమే ఎలక్షన్స్ పెట్టబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందనేది.